Welcome to Mega9 Boxoffice. Telugu ఇండస్ట్రీకి నాలుగు స్తంభాలంటే టక్కున గుర్తొచ్చేది మెగాస్టార్ Chiranjeevi, నటసింహం Balakrishna, కింగ్ Nagarjuna, విక్టరీ Venkatesh. ఈ నలుగురు సీనియర్ హీరోలు నాటి నుంచి నేటి వరకు ఎన్నో సక్సెస్ఫుల్ మూవీస్ అందించారు. ఇంకా చెప్పాలంటే నేటికి ఆడియన్స్ ని ఎంటర్టైన్ చేస్తూనే ఉన్నారు. యంగ్ హీరోలకు గట్టి పోటీ ఇస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఈ టాప్ స్టార్స్ వరుసగా సినిమాలు చేస్తూ ఫుల్ బిజీగా ఉన్నారు. ఇంతకీ ఈ నలుగురు ఏ ఏ సినిమాలు చేస్తున్నారు, ఆ సినిమాల అప్డేట్స్ ఏంటి? Let's watch. Megastar Chiranjeevi నటిస్తున్న భారీ సోషో ఫ్యాంటసీ మూవీ విశ్వంభర. మల్లిడి వశిష్ఠ తెరకెక్కిస్తున్న ఈ భారీ చిత్రం కోసం చిరు ఎంట్రీ సాంగ్ ను చిత్రీకరిస్తున్నారు. ఈ సాంగ్ లో మెగా మేనల్లుడు సాయి దుర్గ తేజ్ నటిస్తుండటం విశేషం. ఈ పాటతో పాటు మరో సాంగ్ బ్యాలెన్స్ ఉంది. షూటింగ్ మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత రిలీజ్ డేట్ ఎప్పుడనేది అనౌన్స్ చేయనున్నారు. తాజా సమాచారం ప్రకారం మే 9 లేదా జూన్ 27 న విశ్వంభర చిత్రాన్ని రిలీజ్ చేయనున్నారు. ఇక బాలయ్య విషయానికొస్తే అఖండ 2లో నటిస్తున్నాడు. బాలయ్య బోయపాటి కాంబోలో రూపొందుతున్న ఈ మూవీ కోసం అన్నపూర్ణ 7 ఏకర్స్ లో షూటింగ్ చేస్తున్నారు. సింహ, లెజెండ్, అఖండ తర్వాత బాలయ్య బోయపాటి కాంబోలో వస్తున్న మూవీ కావడంతో ఈ మూవీపై అంచనాలు భారీగానే ఉన్నాయి. సెప్టెంబర్ 25 న అఖండ 2 రిలీజ్ కానుంది. ఇక Nagarjuna విషయానికి వస్తే ప్రస్తుతం ధనుష్ తో కలిసి కుబేరా, రజనీకాంత్ తో కలిసి కూలీ సినిమాలో నటిస్తున్నారు నాగ్. కుబేరా మూవీ జూన్ లో వచ్చేందుకు రెడీ అవుతుంది. కూలీ మూవీ ఆగస్టు లో ప్రేక్షకుల ముందుకి రానుంది. వీటితో పాటు తను నటించే నెక్స్ట్ మూవీస్ కోసం నాగ్ కథలు వింటున్నారని సమాచారం. సోలో హీరోగా నాగ్ కొత్త సినిమాను ప్రకటించలేదు. త్వరలోనే నాగ్ కొత్త సినిమా అప్డేట్ ఇవ్వనున్నారని టాక్. ఇక వెంకీ విషయానికి వస్తే సంక్రాంతికి వస్తున్నామంటూ కెరీర్ లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ సాధించి ఫుల్ ఫామ్ లోకి వచ్చేశారు. నెక్స్ట్ మూవీ కోసం కథలు వింటున్నాడట వెంకీ. ఈసారి కూడా ఫ్యామిలీ స్టోరీనే చేయాలని ఫిక్స్ అయ్యాడని, వచ్చే సంక్రాంతికి రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నట్టుగా తెలిసింది. మరి ఈ నలుగురు సీనియర్ హీరోలు చేస్తున్న సినిమాలతో ఏ రేంజ్ సక్సెస్ సాధిస్తారో చూడాలి.